చాలా బిజీ వల్ల వీడియోలు అయితే షూట్ చేయలేకపోతున్నా అండి. కనీసం షూట్ చేసిన వీడియోలు వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి పోస్ట్ చేసే టైం కూడా లేదు. టైం తీసుకొని మరీ ఇంకా వీడియోలు షూట్ చేయడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ ఫ్రైడే పూజ చేసుకున్నప్పుడు ముందు రోజు అంటే థర్స్డే తీసిన వీడియో. పూజ కోసం అయితే మా పాప హెల్ప్ చేస్తుందని చెప్పాను కదా, ముందు రోజే మా పాప ఇలా రెడీ చేస్తుంది మొత్తము. చాలా చక్కగా నీట్గా భక్తితో బాగా చేస్తుందండి పూజలు కానీ ముగ్గులు కానీ. మరుసటి రోజు అంటే ఫ్రైడే పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత మనం పూజలో కూర్చొని శ్లోకాలు చదువుకుంటాం కదండి. నైవేద్యాలకి పూజకి మనకు సమయం అంతా అయిపోతుంది. ఇంకా రావుకాలం పెట్టేలోపే ముత్తైదులను పిలిచి పసుపు కుంకుమ కూడా ఇవ్వాలి కాబట్టి మనం అన్ని ముందు రోజే ఈ విధంగా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. నా మణిద్వీప వర్ణన పూజ అయితే 5 వారాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా పూజ జరిపించుకొని వాళ్ళ కోరికలు అమ్మవారికి చెప్పుకొని నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిటీ ఇస్తాను. నాకైతే కామెంట్ చేయండి. Thank you.